తిరుపతి జిల్లా వాకాడు మండలం పామంచి గ్రామంలో అధికారులు రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు రాలేకపోయిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మొబైల్ ద్వారా తన సందేశాన్ని పంపారు. సదస్సుకు రాలేకపోయానని తెలిపారు. పామంచి గ్రామంలో వందలాది ఎకరాలు బడా వ్యక్తుల వద్ద ఆక్రమణకు గురై ఉన్నాయని, ధైర్యంగా ముందుకు వచ్చి రెవెన్యూ సదస్సులో అర్జీలు ఇస్తే తిరిగి వారి భూములను వారికి ఇప్పిస్తానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రజా ప్రతినిధులకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పేదలకు సంబంధించిన భూములను వారికి మంజూరు చేయాలని బీజేపీ గూడూరు నియోజకవర్గ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి తహసీల్దార్ను కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రామయ్య, ఎంపీడీఓ అన్నపూర్ణారావు, వాలమేడు గ్రామ సర్పంచి రౌతు శంకరమ్మ, టీడీపీ నాయకులు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, దువ్వూరు జనార్దన్ రెడ్డి, మాజీ సర్పంచ్ పేటా శ్రీహరి, కూటమి నాయకులు, రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీ గ్రామానికి వద్దాం అనుకున్నాను, రాలేకపోతున్నా. పురుషే కూడా ఖచ్చితంగా నన్ను అటెండ్ అవ్వమని చెప్పారు, కానీ వేరే పర్సనల్ ప్రాబ్లం వల్ల అటెండ్ కాలేకపోతున్నాను. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదల భూముల్ని గతంలో కానీ గత 5 సంవత్సరాల్లో కానీ చాలా మంది పెత్తందారులు ఆక్రమించిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. మన భూములు, మన తాతల భూములు, మన నాన్నగారి భూముల్ని వేరే వాళ్ళు రొయ్యల గుంట్లు వాళ్ళ వ్యవసాయానికి వాడుకునే పరిస్థితి ఉంది. ఎస్పెషల్లీ అది మీకు కూడా తెలుసు, కానీ మీరు బయటపడాలంటే భయపడతారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీ వద్దకే వచ్చి ఎవరికైనా ఎక్కడైనా సరే మీ పొలాన్ని వేరే వాళ్ళు ఆక్యుపై చేస్తుంటే అది తిరిగి మీకు ఇచ్చేదానికే ఈరోజు ఈ రెవెన్యూ సదస్సుల్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి పేదవాళ్ళు మనందరం కూడా ఎల్లకాలం ఇట్లాగే ఉండాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నా. మన భూముల్ని ఆ రోజు మన తాతలో లేకపోతే మన నాన్నలో అప్పుగా గొప్ప వాళ్ళకి ఒక 1000 రూపాయలు 10,000 రూపాయలు తీసుకొని ఇచ్చి అది కట్టలేక మనం వాళ్ళకి మొత్తం భూమిని ఇచ్చేసే కార్యక్రమం కూడా జరిగిన విషయాలు కూడా మీకు నేను తెలియజేస్తున్నా.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సుల్లో భాగంగా వాకాడు మండలంకు సంబంధించి మొత్తం 42 రెవెన్యూ గ్రామాలకు గాను ఇప్పటి వరకు మొత్తం 16 రెవెన్యూ గ్రామాల నందు ఈ రెవెన్యూ సదస్సును పూర్తి చేసుకొని అన్ని ప్రజల నుంచి అర్జీలని స్వీకరించడం జరిగింది. ఇప్పటి వరకు మనకి 16 రెవెన్యూ గ్రామాలకు సంబంధించి మొత్తం 380 గ్రీవెన్సెస్ మనకి రావడం జరిగింది. వీటిల్లో మనకి వచ్చేసి అసైన్మెంట్ హౌస్ సైట్ పట్టాలు 22, అసైన్మెంట్ పట్టాలు గవర్నమెంట్ ల్యాండ్ కావాలని 99, అలాగే మనకి క్యాస్ట్కి సంబంధించి 22 లిస్ట్ నుంచి రిమూవ్ చేయమని ఒక 8, అదర్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఎంక్రోచ్ జరిగిందని 1, అలాగే encroachment on government land revenue మొత్తం 3, 15 వచ్చి అప్లైన్ పిటిషన్స్, అలాగే మనకి పట్టా సబ్ డివిజన్ 1, మ్యుటేషన్కు సంబంధించి 200, revenue and other courts cases సంబంధించి 3, ఇలా మొత్తం 380 గ్రీవెన్సెస్ ఇప్పటి వరకు మనకి అరైజ్ అవ్వడం జరిగింది. ఇందులో దాదాపుగా ఒక 20 నుంచి 30 వరకు డిస్పోజ్ కూడా చేయడం జరిగింది. అలాగే వాటి యొక్క ఎస్ఎల్ఏ పీరియడ్ను బేస్ చేసుకొని విత్ ఇన్ ఎస్ఎల్ఏ పీరియడ్లోనే ఇవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు మొత్తం క్లోజ్ చేస్తామని, అలాగే ఇంకా జరగబోయే రెవెన్యూ సదస్సులు రిమైనింగ్ విలేజెస్లో నుంచి వచ్చే మొత్తం గ్రీవెన్సెస్ కూడా మేము అన్నిగా ఎంక్వైరీ చేసి అవన్నీ కూడా డిస్పోజ్ చేస్తామని తెలియజేస్తూ మీ సహకారం మాకు ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ప్రజలు మీరు ఏ సమస్య ఉన్నా కానీ ఆ షెడ్యూల్ ప్రకారం మీకు ముందే 2 రోజుల ముందే తెలియజేస్తున్నాం. టామ్ టామ్ కూడా వేపిస్తున్నాం, అలాగే పబ్లిసిటీ, హ్యూజ్ పబ్లిసిటీ కూడా ఇస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మీ సమస్యలు ఎక్కడున్నా కూడా మీరు ముందుగానే తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ షెడ్యూల్ జరిగే రోజున ఆ గ్రామ సభకు ఇచ్చేసి ఆధార్ కార్డుతో రావాలి. ముఖ్యంగా ఆన్లైన్ జరగాలంటే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో మీరు వచ్చిన ఎడల, అలాగే సపోర్టింగ్ డాక్యుమెంట్స్ మీరు ఏదైతే కోరుతున్నారో దానికి సంబంధించినటువంటి ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్తో మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ కౌంటర్లో వెంటనే దాన్ని ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అలాగే గ్రీవెన్సెస్కి సంబంధించి మీరు ఏదన్నా అర్జీలు కూడా రాసుకోలేని పరిస్థితుల్లో ఇక్కడే హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి ఉన్నాము. ఆ హెల్ప్ డెస్క్ మీకు సహకరిస్తుంది. ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మేము అవన్నీ కూడా కేటగిరీ డివైడ్ చేసుకొని అవన్నీ కూడా డిస్పోజ్ విత్ ఇన్ ఎస్ఎల్ఏలోనే చేసి అందరికీ కూడా ఈ ప్రభుత్వం ఏదైతే తలపెట్టిందో దాన్ని మేము సక్సెస్ చేస్తామని ఈ మండలం తరఫున తహసీల్దార్గా మా టీం తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఎట్టి పరిస్థితుల్లో పామంజిలో ఉండే ఏ అయితే పొలాలు ఉన్నాయో ఖచ్చితంగా మీ అందరికి మళ్ళీ ఎవరికైతే ఇప్పుడు ఉన్నాయో పొలాలు వాళ్ళకి పట్టాలు పాస్బుక్లు చేయించి మిగతా ఎవరికైనా ఉన్నాయో ఎవరైనా లేని వాళ్ళు ఉంటే వాళ్ళని గుర్తించి ఈ పంచాయతీలో ఖచ్చితంగా మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రెవెన్యూ యాక్ట్ ప్రకారం ఈ గ్రామంలో పేదవాళ్ళు లేకపోతే పక్క గ్రామాన్ని పెడతారు, ఈ గ్రామంలోనే పేదవాళ్ళు ఉంటే మన గ్రామంలోనే మళ్ళీ ఖచ్చితంగా ఈ గ్రామంలోనే పంపిణీ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రెవెన్యూ సదస్సులు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వదిలేటప్పటికీ మన ఊర్లో చెరువులు, కొంత ల్యాండ్స్ సదరు పెట్టుకోవటం, కొంత పైరు వేసుకోవటం, ఇదే సీజన్ లో వస్తే ఇదే ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు ఖచ్చితంగా 2-3 ఇయర్స్ ఉంటారు. తీసుకుపోయి సార్ మీరు గతంలో వచ్చినప్పుడు అంతా కష్టం చెట్లు చూపించాం, ఈ రోజు వ్యవసాయం చేస్తామని చెప్పి మీరందరూ కలిసి రండి, గ్రామం అంతా కూర్చొని మాట్లాడుకోండి, మనకు మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఖచ్చితంగా చేయించుకుంటామని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి మీ భూమి మీ హక్కు ఈ ప్రోగ్రాం మనం గత నెల 8వ తారీఖు నుంచి ఒకే ఉద్దేశం ఏంటంటే, పేదల భూములు ఎవరైనా ఆక్రమించుంటే అవి చొరబాటుదారుల చెర నుంచి విడిపించి మళ్ళా యథాస్థితిగా వాళ్ళ చెంతకు చేర్చడం. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు రాలేని పరిస్థితుల్లో కూడా ఫోన్ ద్వారా సందేశం ఇచ్చారు. ఎక్కడ కూడా ఏ పేదవాడికి అన్యాయం జరిగినా కానీ ఊరుకునేది లేదని కరాఖండిగా చెప్పారు. ఎంఆర్ఓ గారికి మాకు ఒకటే చెప్తుంటారు, మీరు జనాల్లో తిరుగుతుంటారు, కొంతమంది పేదవారు మీ దగ్గరికి రావచ్చు, రాలేకపోవచ్చు, సమస్య ఎక్కడ ఉంటే మీరిద్దరు అక్కడికి వెళ్ళండి, వెళ్ళి వాళ్ళందరి సమస్యలు పరిష్కరించండి అని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి సహకారంతో మేము ప్రతి సమస్యని పరిష్కరించడానికి తప్పకుండా 100% ప్రయత్నం చేస్తాం. త్వరలోనే మన ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఆధార్ సెంటర్స్ కూడా ఒక 1 వీక్ లోనే స్టార్ట్ చేస్తాం. పురుషోత్తం రెడ్డి గారు, అదేవిధంగా మన విజయశేఖర రెడ్డి గారు కూడా మా దృష్టికి తీసుకొచ్చినారు. ఎస్టీలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు sir.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల 4వ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.